అన్న, ఇద్దరు పోయిర్రు. అటొకళ్ళు ఇటు పోయొచ్చు, అటొకళ్ళు ఇటొకళ్ళు ఇద్దరు పోయిర్రు.
ఏమిరా నువ్వు అటు అటు పోతున్నావేంద్రా?
రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఏమైనా మామ వచ్చిందా ఫోటో? దూరంకి దూరంకి వెళ్ళి కొడితే అందరూ వస్తారు.
పోలేను కానీ. వెనకకు రా కదా. ఏ నరేందర్, వెనకకు రా. అరే నువ్వు ఒక ఫోటో తీసుకుంటున్నావు, ఇన్స్టాగ్రామ్ తీసుకో వీడియో. తమ్ముడు లేకుంటే ముంగోడు వస్తా నేను.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మరి సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మండల శాఖ తరఫున మేము ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో భాగస్వామైనటువంటి మా శాసనసభ సభ్యులు భూపతి రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఎలక్షన్లో భాగంగా ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు పార్టీ అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు.
దూరంకి వెళ్ళి తీసుకుంటే అందరం వస్తాం.
మరి అదేవిధంగా అదే మాట కట్టుబడి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ మన క్యాబినెట్లో ఆమోదం పొందింది. ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేయడానికి ముందుకొచ్చినటువంటి సందర్భంగా గౌరవ ఈ రాష్ట్ర సర్కార్కు రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు చెప్తూ, మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటదో అది ఖచ్చితంగా పాటిస్తుందని చెప్పేసి మరొకసారి నిరూపితమైంది. మరి రైతుల తరఫున, ఈ సిరికొండ మండల తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం మా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా మరి సోనియమ్మ మాటకు కట్టుబడి ఇచ్చినందుకు మేము వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.